Welcome to MMC NEWS.
అందరికి లైట్ ఐడియా ఉంటుంది. ఏ సాయి జరిగింది? బోయకొండలో. ఏడ మల్లందళం కాడ. ఈ కాలుకి వచ్చి రాడ్ వేసారు. ఇదే?
అది కండ తీసి పెట్టారు.
కండ ఎక్కడి నుంచి తీశారు? ఆడ కండ తీసి
స్కిన్, కండ తీసి, స్కిన్, చర్మం తీసి.
చర్మం తీసి ఆడేస్తారు. అక్కడ తోట దగ్గర చేస్తారు. చర్మం తీసి అక్కడ వేస్తారు.
ఏ ఆటోనా?
ఆటో.
నువ్వు బైక్లో ఆ?
నువ్వు బైక్లో ఉన్నావా?
నువ్వు కూడా ఆటో. అంటే స్కిడ్ అయింది ఆటో?
గుంట వచ్చేసి, నేను బయటకు వచ్చి ఆటో నా మీద పడింది.
నువ్వు ఆటో తోలుతున్నావా ఏంది?
నేను పక్కన.
పక్కన ఉండే.
ప్యాసింజర్ లా కూర్చోన్నావు. అంటే దొర్లి రోడ్లో పడిపోయావు. పడిపోవడం ఆటో పైన.
ఆటో పైన పడి, ఆ గుంటలో పడి.
పడడం, రెండు కాళ్ళు పైన పడేసి.
3,500 అది. ఇంతకు ముందు అయితే 20,000 ఇచ్చిందంట. నీకు అలాట్ చేసింది, నువ్వు వద్దని తర్వాత దాన్ని వేరే వాళ్ళకి ఇచ్చేసావు. 20,000 ఇచ్చారు. ఓకే, రామారావు కార్యక్రమం దానికి ఇచ్చారు.
అవును.
నేను మళ్ళా ఇది సంఘం తరపున ఇచ్చారు. సుమంత్కి చెప్పు డబ్బులు అవసరం. మళ్ళీ ట్రస్ట్ తరపున నేను పర్సనల్గా కూడా నీకు ఇస్తాను, సరేనా? జాగ్రత్తగా ఉండు. మంచి దెబ్బనా? తీవ్రమైన.
ఏం వరీ కాబాకు, ఏం కాదు, గబాన్.
కానీ గోపాలన్న చెప్పిన ధైర్యంతో ఏంటంటే గోడలు దొరుకుతాయి.
వాళ్ళకి ఏంటంటే
నాన్న, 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 ఇట్రా, ఇట్రా, నాన్న.
ఏమి చిన్నదా?
ఇట్రా.
అన్న, రామా, వచ్చి మీరు రండి. అందరూ రండి.
పట్టుకో, పట్టుకో. ఇటు పట్టుకో అన్న, చేయి. అవునా?
ఉంది దాని.
మోహనన్న. 3 నెలలు అవుతుంది.
3 మంత్స్కి అంతే.
మూడు ఆపరేషన్లు.
ఏనా?
అంటే బోన్ పీసులు కట్ అయి ఉంటుంది. ఆ బోన్ని మామూలు సెట్ చేసి పెట్టారు కదా, అది సెట్ అయిన తర్వాత దీన్ని తీసేస్తారు. ఇది ఉంచాల్సిన అవసరం లేదు. తీసేసి మళ్ళీ యాంకిల్ బెల్ట్ వేసేసుకుంటే సరిపోతుంది అది. కానీ ఒక 6 నెలల వరకు నువ్వు స్ట్రెస్ దానిపైన బరువు పెట్టకుండా నడవకుండా జాగ్రత్తగా ఉండాలి.
నడిచేది? బాత్రూమ్కి ఎట్టమ్మా? ఇది పట్టుకొని వెళ్తాడా?
అంతే.
వాకర్.
వాకర్, వాకర్.
దీని మీద సపోర్ట్ లేకుండా.
దాని మీద.
అంటే వెయిట్ దాని మీద పెట్టకూడదు.
అంటే పెట్టచ్చు, లైట్.
జస్ట్ ఊరికే పెట్టాలి.
చేతులు పెట్టుకుంటాం.
బాత్రూమ్ చైర్ వేసి.
సింపుల్గా పెట్టుకోవచ్చు, ఏం కాదు. కానీ బరువు అంతా దీనిపైన పెట్టకూడదు.
ఎక్కువ ప్రెషర్ ప్రెషర్ చేయకూడదు.
ఆ బరువు పెట్టాలనే దీన్ని పెట్టింది సపోర్ట్. ఇది సపోర్ట్ దానికి. గబక్కన బరువు పెట్టినప్పుడు మళ్ళీ ఈ బోన్ ఫ్రాక్చర్ ఇది చేస్తాడు కదా, నలిగిపోద్దని దీన్ని పెట్టింది.
ఇప్పుడు ఇది తీసేసిన తర్వాత పర్ఫెక్ట్ అయిపోతుందా?
అంతే.
నార్మల్ నడవచ్చు.
అన్నీ ఇంతకుముందు నేను ఎట్లా చేసుకుంటున్నాను సేమ్ అంతే యాక్టివేట్ చేసి అన్నీ చేసుకోవచ్చు.
పనులు చేసుకోలేదు. ఏదో పనికి
వెళ్ళొచ్చు. ఏమవుతుంది?
చేయకూడదు.
అవును, అది చేసుకోవడానికి లైఫ్ లాంగ్ కాదు, ఒక 6 మంత్స్ అంతే.
టైం పడుతుంది. పైన పడుతుంది.
మళ్ళీ చేసుకోవచ్చు ఆయన.
నైస్గా చేయాలి.
బోన్ స్లిప్ అయిపోతుంది బాగా.
బరువు
కొద్ది రోజులే అమ్మా, తర్వాత మళ్ళీ చేసుకోవచ్చు. 6 మంత్స్ అయిన తర్వాత నువ్వు అన్ని పరిగెచ్చు, గోడలు దూకొచ్చు, ఏమన్నా చేసుకోవచ్చు. ప్రాబ్లం ఏం
వెంకటగిరి పట్టణం తోలిమెట్లో ఉన్నటువంటి నాగబోతుల సాయి కుమార్ తండ్రి కృష్ణయ్య, ఇతనికి భోగి పండగ రోజు మన కాశీపేటలో ఉన్నటువంటి శివాలయం దగ్గర ఆటోలో యాక్సిడెంట్ జరిగింది. ఆ యాక్సిడెంట్ చాలా తీవ్రమైన యాక్సిడెంట్. రైట్ లెగ్ పూర్తిగా డ్యామేజ్ అయ్యి ముక్కలు ముక్కలుగా విరిగిపోయింది. 3 సార్లు ఆయనకు ఆపరేషన్ కూడా చేయటం జరిగింది. అలాగే ఎడంకాలు కూడా ఏంటంటే తీవ్రంగా గాయపడింది. దానికి కూడా ప్లాస్టిక్ సర్జరీ చేయటం జరిగింది. ఇతను మా కాపు సోదరుడు అయ్యాడు. సో కాబట్టి శ్రీకృష్ణదేవరాయ కాపు బలిజ తెలగ సంఘం తరపున నుంచి ఆయనకి 15,000 రూపాయల ఆర్థిక సాయం ఈరోజు మా గౌరవ అధ్యక్షుడు డాక్టర్ గోపాల్ గారు, అలాగే ఏంటంటే మా వైస్ ప్రెసిడెంట్ ఎంబాని వెంకటేశ్వర్లు గారు, అలాగే మా కార్యవర్గ సభ్యులు మన డాక్టర్ రమేష్ గారు, అడపాల రాము గారు, మా జాయింట్ సెక్రటరీ సిద్ధాబత్తిన విష్ణుమోహన్ గారు, అలాగే ఏంటంటే తమ్ముడు చీళ్ళ, మా అల్లుడు చీళ్ళ సుమంత్, అలాగే మా సోదరుడు అందరం కలిసి ఈరోజు ఒక తాటిపైకి వచ్చి ఆయనకి ఆర్థిక సాయం అందజేయాలనే సదుద్దేశంతో 15,000 రూపాయల ఆర్థిక సాయాన్ని శ్రీకృష్ణదేవరాయ కాపు బలిజ తెలగ ట్రస్ట్ తరపున నుంచి మా నైతిక బాధ్యతగా ఆయనకు అందజేయటం జరిగింది. భవిష్యత్తులో కూడా ఆయన ఆరోగ్యానికి అండగా కృష్ణదేవరాయ కాపు బలిజ తెలగ సంఘం ఉంటుందని తెలియజేసుకుంటూ, ఆయనకి ఎటువంటి ఆపద వచ్చినా కానీ ఏంటంటే మా కాపు సంఘం నుంచి ఆయనకి పూర్తి సహాయ సహకారాలు అందజేస్తామని సవినయంగా తెలియజేసుకుంటూ, ఇటువంటి ఇష్యూస్ విద్య, వైద్యం, ఉపాధి, వివాహం, చావు ఖర్చులకి ఏ కాపు సోదరుడికి అన్యాయం జరిగినా, ఏ కాపు సోదరుడికి ఆపదన్నా అన్న అంటే మేము ఉన్నామని ఆపన్న హస్తం ఇస్తామని చెప్పి వెంకటగిరి కాపు సోదరులందరి తరపున నేను ముక్తకంఠంతో తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై కాపు.